అణువు, పరమాణువు, కణము కూడా విశ్వమంతటా డ్యాన్స్ చేస్తూనే ఉంది. మనిషి ఒక్కరిలో మాత్రమే ఆనందముతో డ్యాన్స్ చేసేది ఒక్కోసారి ఉండదు, చాలాసార్లు ఉండదు. ఓన్లీ ఎన్లైటన్ పర్సన్స్లో అదొక్కటే ఎక్సెప్షన్ పెట్టాను అంతే. మిగతా ప్రపంచం అంతా ఆనందంతో ఉంది, నిండి ఉంది. సబ్బలోకో పకంపితే, అన్ని లోకాలు కూడా, అన్ని లోకాల్లో అన్ని కణాలు కూడా. ఓకేనా? Vibration dance. మన లోపల కూడా కణాలు కూడా ఎలా చేస్తాం, అప్పుడప్పుడు బాధతో, అప్పుడప్పుడు న్యూట్రల్గా, అప్పుడప్పుడు సంతోషంతో డ్యాన్స్ చేస్తున్నాయి. ఎప్పుడు కూడా కదులుతున్నాయి, వైబ్రేషన్ చేస్తూనే ఉన్నాయి కదా. మన గిన్నెలో పాలు ఉన్నాయి, కొన్ని పాలు ఉన్నాయి, పొయ్యి మీద ఉంది. మనం ఆ గిన్నెలో ఇంకా ఇంకా పాలు పోస్తున్నాం, ఏమవుతుంది? ఏమవుతుంది? పొంగి పొర్లుతుంది. ఓకే, ఇంకా ఇంకా పాలు పోస్తాం, గిన్నె గిన్నె పొంగి కింద పడుతూ ఉంటుంది. తర్వాత ఇంకా ఇంకా చాలా పాలు పోస్తాం, రూమ్ అంతా నిండిపోతుందా? ఓకే, ఇది గుర్తుంచుకోండి. అలానే ఏంటంటే మన లోపల ఆ విశ్వశక్తి అమాంతంగా రిసీవ్ చేసుకుంటూ ఉండాలి. ఆ గిన్నెలో ఎలా అయితే పొంగి పొర్లు, విశ్వశక్తి మన నుంచి పొంగి పొర్లుతూ మళ్ళీ విశ్వం అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. అప్పుడు ఒక ఏకత్వం అర్థమవుతుంది, మనమే విశ్వశక్తి అర్థమవుతున్నాం, అర్థమవుతుంది. ఓకేనా? ఇలా డ్యాన్స్ చేసినప్పుడు ఈ భావనతో చేయాలి. పొంగి పొర్లుతున్నట్టుగా ఆనందం పంచుకుంటూ పెంచుకుంటూ అలా మొత్తం విశ్వం అంతా అయిపోతాం. కొంతసేపు అయిపోయిన తర్వాత ఏకత్వంతో డ్యాన్స్ చేస్తాం. ఇది మన ఫార్ములా. పూర్తి శరీరం అంతా కూడా వైబ్రేట్ అవుతుంది. ఇది చక్కగా మన ఆధ్యాత్మికతలో మరి ముందుకు వెళ్ళేందుకు చక్కటి మార్గ మన మెట్టు అవుతుందన్నమాట. ఓకేనా? ఎప్పుడు ఒక పాటకు తగ్గట్టుగానే డ్యాన్స్ చేస్తుంటారు, కానీ మరి ఓంకారనాదం, యూనివర్సల్ మ్యూజిక్ ఎప్పుడూ అవుతూనే ఉంది. ప్రణవనాదం అంటారు. ఆ దాని ఆ సాంగ్కి మరి ఎప్పుడూ మనం డ్యాన్స్ చేస్తూ ఉండమే, ఏకత్వంలో డ్యాన్స్ చేస్తూ ఉండమే ఎన్లైటన్మెంట్ అనమాట.